రైతుల సాగునీటి అవసరాల్ని దృష్టిలో ఉంచుకొని ఆగస్టు రెండున నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుండి ఎడమ కాలువకు నీటిని విడుదల చేయడం జరుగుతుందని డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా సాగర్ రిజర్వాయర్లోకి వరద నీరు వచ్చిన వెంటనే నీటిని విడుదల చేయడానికి నిర్ణయం తీసుకుందని చెప్పారు. బుధవారం నల్గొండలోని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో సన్న చిన్నకారు రైతులందరికీ మేలు జరుగుతుందని అన్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, అసలైన తెలంగాణ ఇప్పుడే వచ్చిందని తెలిపారు. సాగర్ ఎడమ కాలువ నీటి విడుదల కార్యక్రమానికి రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇరిగేషన్, పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంపీ రఘువీర్ రెడ్డి, స్థానిక శాసనసభ్యుడు జైవీర్ రెడ్డితో పాటు పలువురు శాసనసభ్యులు హాజరవుతారని తెలిపారు. ఎడమ కాలువకు నీటి విడుదల ద్వారా నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో లక్షలాది ఎకరాలు సేద్యమవుతాయని, రైతులకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో సాగర్ రిజర్వాయర్ నిండితేనే ఎడమ కాలువకు నీరు విడుదల చేసేవారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా సాగర్ రిజర్వాయర్లోకి వరద నీరు వచ్చిన వెంటనే నీటిని విడుదల చేయడానికి నిర్ణయం తీసుకుందని చెప్పారు. గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన వెంటనే హామీలన్నింటినీ అమలు చేయడం ప్రారంభించిందని, అన్ని హామీలను అమలు చేస్తుందని స్పష్టం చేశారు. మొదటి, రెండో విడతల్లో నల్గొండ జిల్లాలో సుమారు పదకొండు వందల కోట్లకు పైగా రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు జమ అయిందని వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో నల్గొండ మాజీ జడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, మాజీ కౌన్సిలర్ మందడి శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ నాయకులు పాదూరు శ్రీనివాసరెడ్డి, కత్తుల కోటి, జూలకంటి సైదిరెడ్డి, పిల్లిగిరి, కూసుకుంట్ల రాజిరెడ్డి, మోహన్ రెడ్డి, పెండెం నరేష్ తదితరులు ఉన్నారు.
గేటు తెరిచి అంటే దానికి కావాల్సిన నీళ్లు ఒక రెండు వేల క్యూసెక్లు ఇవ్వాలని చెప్పేసి గౌరవ మంత్రి గారు, అదేవిధంగా గౌరవనీయులు మన వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆర్అండ్బి శాఖ మంత్రులు, తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రులు ఇద్దరు ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు నాగార్జున సాగర్ దగ్గరకు వచ్చేసి పొట్టిశీలమ్మ దగ్గరకు వచ్చి హెలికాప్టర్లో వస్తారు. వచ్చే గేట్లు తీసేసి ఈ రైతాంగం ఏదైతే కమాండ్ ఏరియా ఉందో మిర్యాలగూడ మరి ఖమ్మం ఈ రెండు జిల్లాలకు కావాల్సిన నీరును ఈసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్యాంలో నీళ్లు రాని వెను వెంటనే గతంలో గతంలో అట్లా చేయ గతంలో ఏమైందంటే డ్యామ్ ఫుల్ రిజర్వేర్ ఫుల్ అయినప్పుడు ఇచ్చేది నీళ్లు. ఈసారి మనం నీళ్ళు వస్తూ ఉంటే కిందికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తాము. ఎందుకంటే మన నీళ్ళని వాళ్ళంతా ఆంధ్రలో తీసుకుపోతారు కాబట్టి ఈసారి నిజమైన తెలంగాణ మనకి ఇప్పుడు వచ్చినట్టుంది, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినట్టున్నది. కాబట్టి రెండో తారీఖు నాడు మన అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఇద్దరు మన మన జిల్లా మంత్రులు ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెంకట ఇద్దరు తీసుకుపోయి రేపు ఆ గేట్లు తెరుస్తారు. అదేవిధంగా లోకల్ శాసనసభ్యులు జేవీ రెడ్డి గారు పెద్దలు మన ఎంపీ గారు రఘువీర్రెడ్డి గారు, ఆ తర్వాత జానారెడ్డి గారు, దీనికి సంబంధించిన ఖమ్మం, నల్గొండ జిల్లాకు సంబంధించిన కమాండ్ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులందరూ ఆడ అక్కడ హాజరవుతారు. కాబట్టి మన నల్గొండ జిల్లాలో ఉన్న అంటే కమాండ్ ఏరియాలో ఉన్న రైతులందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా మననే రెండు విడతల రుణమాఫీ అయింది. మన జిల్లాకు దాదాపు లక్ష ముప్పై ఒక మందికి రుణమాఫీ కలిగి వచ్చింది. ఆ తర్వాత పదకొండు వందల కోట్లు, సుమారు పదకొండు వందల కోట్ల రూపాయలు మన జిల్లాకు రుణమాఫీ వచ్చింది. రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న సన్న జీవులందరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి మన వెంకటరెడ్డి మంత్రి గారు, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరందరూ హాజరవుతారు. కాబట్టి ప్రజలందరూ కూడా అంటే మన రైతులందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.